సో ఇది మనకి సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి first master bedroom.
Master bedroom.
Master Okay.
Yeah!
బెడ్‌రూమ్‌లో ఆహ్, హెడ్ బోర్డ్ దగ్గర we have got really big window అనమాట. సో, దాన్ని హైడ్ చేస్తూ కర్టెన్స్ తీసుకున్నాము. అండ్ ఈ కర్టెన్స్ కూడా కొంచెం స్ట్రైప్స్ ప్యాటర్న్‌లో వెళ్ళాము. అండ్ మనకి బెడ్ కూడా వచ్చేసి టు కీప్ it luxurious వెల్వెట్‌తో వెళ్ళామనమాట. వెల్వెట్‌తో ప్లీట్స్ వచ్చేలా తీసుకున్నాము బెడ్ మొత్తం. అండ్ మనకి బెడ్‌రూమ్‌లో మీరు చూస్తే ఇక్కడ డ్రెస్సర్ ఏరియా సపరేట్‌గా ఉంది. అండ్ మనం ఇక్కడ స్టెప్ కూడా తీసుకున్నాం అనమాట. టు డివైడ్ the space ఈ పార్టిషన్స్ అనేది యూజ్ చేసాము.
సో ఈ కబోర్డ్స్ ఇచ్చారా ఇక్కడ?
యెస్.
Yeah!
అది కబోర్డ్. ఆహ్, వార్డ్‌రోబ్స్ మొత్తం మనకి లాక్వర్డ్ గ్లాస్‌లో వచ్చింది. అండ్ స్లైడింగ్ వార్డ్‌రోబ్ ఇచ్చాము. And here comes the study area.
Again ఇక్కడ కూడా వాళ్ళు ఆయన కూడా సీఏ అనమాట. సో every రూమ్లో స్టడీ యూనిట్ అనేది Mandatory అని చెప్పారు.
So mandatory.
అండ్ మీరు అక్కడ బెడ్ కూడా చూస్తే బేసిక్గా మీరు మిగతా రూమ్లో మనకి స్కోప్ ఉంది డిజైన్ చేయడానికి. బెడ్ బ్యాక్ అనేది మనకి ఒక వాల్ అనేది వచ్చింది. బట్ ఇక్కడ ఏంటంటే మనకు విండో వచ్చినా కానీ ఏంటంటే మనం హైలైట్ చేయాల్సింది అక్కడ two things, only curtains and the bed. So the bed అనేది మీరు చూస్తే జనరల్గా మనకు నార్మల్ క్విల్టింగ్ ఉంటుంది. ఇక్కడ చూస్తే మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అండ్ మీరు చూస్తే బెడ్ ఎంత ఉందో అంతవరకే కాకుండా హెడ్ బోర్డ్ మనకు కొంచెం ఎక్స్టెండ్ అయింది.
స్ప్రెడ్ చేశారు.
సో స్ప్రెడ్ అయితే కొంచెం బాగుంటుంది అనమాట. అండ్ సేమ్ అలా అదే కర్టెన్స్లో కూడా మనకి బ్లూ టింట్ అనేది వచ్చింది. So light blue and cream lines వచ్చేసి మనకి కర్టెన్ ఫ్యాబ్రిక్.
ఈ
అండ్ ఇక్కడ వచ్చేసి మీరు డ్రెస్సింగ్ రూమ్ అదంతా ఎట్లా తీసుకున్నారు?
యెస్. ఇక్కడ మనకి ఫుల్ మిర్రర్ వచ్చింది ఆర్చ్ షేప్‌లో And with some storage ఇక్కడ.
Okay.
Minimal storage అనమాట.
yeah! And మీరు ఇక్కడ మిర్రర్ కూడా చూస్తే ఆల్ the four sides మనము బ్లాక్ కలర్ మెటల్ ఫ్రేమ్ తీసుకున్నాము ఎస్ఎస్ పైన కోటింగ్ వచ్చేలా.
బ్లాక్.
అండ్ ఈ బాక్స్ కూడా ఆ మిర్రర్‌లో ఇన్సర్ట్ అయ్యేలా we have taken ముందే అదంతా ప్లాన్ చేసుకొని షేప్. సో, ఇక్కడ మనకొచ్చేసి వాక్ ఇన్ వార్డ్‌రోబ్ ఉంటుంది విత్ స్టోరేజ్.
ఓకే. సో ఇక్కడ కూడా ఫ్లోర్ వచ్చేసి మీరు వుడెన్ తీసుకున్నారు.
వుడెన్ ఫ్లోరింగే.
వుడెన్ ఫ్లోరింగ్ తీసుకున్నాం.
అన్ని బెడ్రూమ్స్ మేము వుడెన్ ఫ్లోరింగ్ తీసుకున్నాం అనమాట.
ఓకే.
యాహ్!
సో బయట మాత్రం మీరు అంత టైల్స్.
టైల్స్‌తో వెళ్ళాము. బెడ్రూమ్స్ అన్నీ వుడెన్ ఫ్లోరింగ్ అనమాట.
సో, ఇప్పుడు మనకి నెక్స్ట్ ఫోర్త్ బెడ్‌రూమ్‌లోకెళ్దాం. అది టోటల్లీ ట్రెడిషనల్‌గా డిజైన్ చేసిన బెడ్‌రూమ్.
సో అది ఎక్కడ తీసుకున్నారు ఫోర్త్ బెడ్రూమ్ వచ్చేసి?
అది మన గ్రౌండ్ ఫ్లోర్‌లో ఉంది.
ఓకే. ఓకే. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక
యాహ్!
యాహ్!
బెడ్రూమ్ తీసుకున్నాం. సో ఫస్ట్ ఫ్లోర్లో మనం లివింగ్ స్పేస్ అది తీసుకున్నాం కాబట్టి సో గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి మీరు ఇంకొక బెడ్రూమ్ తీసుకున్నారు.
యెస్.
యెస్.
ఓకే, పదండి.
యాహ్!